హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం Chaardhaam యాత్రకు బయలుదేరుతున్నాం. మేము ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి లేచి స్టార్ట్ అయ్యామండి ఇంట్లో నుంచి. మేము అక్కడికి వెళ్ళేసరికి అరౌండ్ 5:40 అలా అయింది సికింద్రాబాద్కి రైల్వే స్టేషన్. కాకపోతే మాకు అక్కడ ట్రైన్ లేట్ అయింది 2 అవర్స్. మేము వెయిట్ చేసి ట్రైన్ వచ్చాక ఎక్కాం. ఇది తెలంగాణ ఎక్స్ప్రెస్. దారిలో వెళ్ళేటప్పుడు మీకు ఈ అందమైన దృశ్యాలు, నేచర్ అవన్నీ కనిపిస్తాయి. మీకు అరౌండ్ 25 అవర్స్ జర్నీ పడుతుంది తెలంగాణ ఎక్స్ప్రెస్లో. వేరే ట్రైన్స్లో కొంచెం ఇంకా డిలే అవ్వచ్చు. ఇది బెస్ట్ ట్రైన్ అని మేము దీంట్లో బుక్ చేసుకున్నాం. ఇది మార్నింగ్ నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అక్కడ దిగాక నడుచుకుంటూ వెళ్తున్నాం బస్ దగ్గరికి. ఇది బస్ అండి, మేము స్టార్ట్ అవ్వాల్సింది. ఇది ఢిల్లీ, మేము దిగింది ఢిల్లీ, హైదరాబాద్ టు ఢిల్లీ జర్నీ ఇది. ఢిల్లీలో మేము రూమ్ కోసం వెళ్తున్నాం అందరం కలిసి. మేము ప్యాకేజ్ బుక్ చేసుకుని వెళ్ళామండి. పర్ పర్సన్కి 30,000 మాకు ఛార్జ్ చేశారు ప్యాకేజ్ 4 చార్ధామ్కి. ఫస్ట్ మనం హైదరాబాద్ టు ఢిల్లీ, ఢిల్లీలో రూమ్ స్టే మనకి. హోటల్కి వెళ్ళాక ఇక్కడ అందరినీ వెయిట్ చేయించారు రూమ్స్ అలాట్ చేయడానికి. ఇది మా రూమ్, ఇప్పుడు చూపిస్తాను చూడండి. మాకు అలాట్ చేసిన రూమ్. ఒక రూమ్లో 2 మెంబర్స్కి ఉంది, 3 మెంబర్స్కి ఉంది. ఇది 2 మెంబర్స్ రూమ్. ఎంట్రన్స్లోనే వాష్రూమ్ లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో కబోర్డ్స్ ఉంటాయి. ఇంకా లోపల లాకర్ ఉంటుంది ఒకటి. ఇది సోఫా సెట్, అక్కడ మిర్రర్. ఇది 2 పర్సన్స్కి బెడ్. అండ్ ఇక్కడ టీవీ, ఏసీ, ఫ్యాన్, వైఫై కూడా అవైలబుల్ ఉంటుంది ఈ హోటల్లో. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. మేము అక్కడి నుంచి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఢిల్లీలో చూడడానికి వెళ్తున్నాం. మేము ఢిల్లీలో ఈసారి ఎక్కువ చూడదలుచుకోలేదు, only Akshardham and India Gate, ఈ రెండే మీకు చూపిస్తాను చూడండి. అయితే అక్షర్ధామ్లో మొబైల్స్ అలో లేవండి, స్ట్రిక్ట్లీ not allowed. చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి రూల్స్ అక్షర్ధామ్లో. ఇంకో ఇక్కడ చూడండి బయట నుంచి. కాకపోతే లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సిన ప్లేస్ అండి. ఇక్కడ అక్షర్ధామ్లో ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది. ఎవ్రీ ప్లేస్ మనకి మైన్యూట్ థింగ్స్ కూడా చాలా మంచిగా డిజైన్ చేసి ఉంటాయి. నెక్స్ట్ మేము అక్కడి నుంచి ఇండియా గేట్ వెళ్ళాం. ఇది ఇండియా గేట్ అండి. ఇక్కడ మేము వీడియోస్ ఎక్కువ తీసుకోలేదు, అప్పటికే నైట్ అయిపోయింది. అక్కడి నుంచి రిటర్న్ మేము మళ్ళీ సేమ్ హోటల్కి వెళ్ళి అక్కడ నైట్ స్టే చేసాము.
నెక్స్ట్ పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. మేము కరెక్ట్ హైదరాబాద్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి Chaardhaam ఎలా వెళ్ళామో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Stay tune. Thanks for watching. Viharayatralu vinodham.